హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. తప్పేమన్నా అన్నానా? ముందుగా అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్, ఒక కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. నా వాయిస్ ఏమైనా బోరింగ్గా ఉందా? బోరింగ్గా ఉంటే అది మాత్రం కమెంట్ చేసేసేయండి, ఓకేనా? మీకు బ్యాడ్ కానీ గుడ్ కానీ ఏదైనా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసరికి అయితే గురువారం తీశాను. ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ అప్లోడ్ చేసిన వెంటనే మాత్రం ఒక 100 లైక్స్ అన్నా ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. స్పీడ్ స్పీడ్గా ఒక్క వీడియో అన్నా వైరల్ అయిద్దని చాలా రోజుల నుంచి చూస్తున్నాను. మీరే వైరల్ చేయాలి, మీరు సపోర్ట్ చేస్తేనే ఈ వీడియో అనేది వైరల్ అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉండిద్ది అన్నదైతే నేను మీతో అయితే చూపిస్తాను. అలానే మీతో కొన్ని మాటలు కూడా మాట్లాడేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే మార్నింగ్ లేవగానే అయితే పిల్లల కోసం అయితే పాలు పెట్టేశాను. వాళ్ళు నిద్ర లెగవక ముందే పాలు కాసి పక్కన పెట్టేశాను అంటే ఎలాగోలా అయితే తాగిచ్చేసేస్తాను వాళ్ళకి. ఫేస్ వాష్ చేయకముందే పాలు తాగిచ్చేసేయాలి, ఎందుకంటే ఫేస్ వాష్ చేశారు అంటే నిద్ర మొత్తం ఎగిరిపోయిద్ది, పాలు అయితే తాగమంటారు మా పిల్లలు. పాలు అయితే తాగిచ్చేసాను. ఆ తర్వాత అయితే కొంచెం పాలకి ఏం కడుపు నిండిద్ది, వాళ్ళ కోసం అయితే గోధుమ రవ్వ, సారీ గోధుమ రవ్వ సేమియా రెండు కలిపి అయితే ఉప్మా అయితే చేసేస్తున్నాను. మా వారు మా దగ్గర లేరు కాబట్టి మేము ఎలా కొంచెంలో ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతాం. అదే మగవాళ్ళు ఉంటే వాళ్ళకి నచ్చినవి వండి పెట్టాలి కదా. సాల్ట్ ప్యాకెట్ అయితే అయిపోయింది. చూసారా సాల్ట్ రేట్ ఎంత పెరిగిపోయిందో, 30 రూపాయలు అంట టాటా సాల్ట్. బిత్తరపోయాను నేను. ఊర్లో అయితే 11-12 రూపాయలకి సాల్ట్ ప్యాకెట్ వచ్చేసిద్ది. సాల్ట్ ప్యాకెట్ కొన్నా అని మా ఆయనకి తెలిసిందా, ఎందుకు నేను తీసుకొచ్చేవాడిగా, నువ్వు ఎందుకు సాల్ట్ ప్యాకెట్ కొన్నావని తిట్టిన కూడా తిడతాడు. తక్కువ రేటుకి ఎక్కడో చోట నేను తీసుకొచ్చేవాడిని కానీ చెప్పేసేస్తాడు. ఈ సేమియా ఉడుకుతూ ఉండగానే మన పని కూడా అయిపోవాలి. ఇదైతే సిమ్లో పెట్టేసి అయితే నేను అన్ని పనులన్నీ చేసేసుకుంటాను. సింక్లో ఉన్న పాత్ర అంతా ఈ బేషన్లోకి అయితే తీసేసుకోవాలి. బేషన్లో తీసేసుకుని వెనకమాలకెళ్ళి కడిగేసుకోవాలి. చెప్పాను కదా సింక్ ప్రాబ్లం అని ముందు వీడియోల్లో. ముందు వీడియోస్ కానీ చూడకపోతే ఆ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్, చూసి సపోర్ట్ చేయండి, ఓకేనా? సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. పిల్లలకైతే పెట్టేసాను. పెట్టేసిన తర్వాత అయితే ఆ వీడియో అయితే దీంట్లో యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. తర్వాత అయితే బట్టలు గుంచడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. బట్టలు నానపెట్టేసి ఉతకడం కూడా స్టార్ట్ చేసేసాను. ఆయన్ని ఎన్నిసార్లు వాషింగ్ మిషన్ కొనిపెట్టమన్నా కానీ వాషింగ్ మిషన్ లేదు, గీకిషన్ మిషన్ లేదు అంటున్నాడు. మీ హస్బెండ్ కూడా ఇలానే ఉంటాడా? ఏమీ ఫ్రెండ్, వాషింగ్ మిషన్ కూడా ఇంత రభస చేసేసేస్తున్నారు ఈ మగాళ్ళు.
ఒక వాషింగ్ మిషన్ కొనిపెట్టడానికి కూడా ఏడుస్తున్నామని మనం అడిగామా, ఏంటి తినుకుచ్చుని ఒళ్ళు పెంచుతారా అని డైలాగులు కూడా కొడతారు. ఎందుకులే బాబు వాళ్ళతో గోలా అని నేను ఇంకా అడగటమే మానేశాను. చలి అయినా ఎంత చలి అంటే మేము ఉన్న చోట భయంకరమైన చలిలో కూడా ఆ చన్నీళ్ళతోనే చన్నీళ్ళు వేడి నీళ్ళు కలుపుకుని అలానే బట్టలు గుంజేసేదాన్ని. ఇప్పుడు కొంచెం పర్లేదులే, ఎండ వస్తుంది డైలీ కూడా. ఇప్పుడు నేను చెప్పే వీడియో ఏంటంటే, ఒకసారి లైవ్లో ఒక అన్న నీ లైఫ్ ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉంటే చెప్పు అని ఒక అన్న కామెంట్ చేశాడు. అంటే నువ్వు పెళ్ళైన తర్వాతగా కొత్తగా పెళ్ళైనప్పుడు నువ్వు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అని ఒక అన్న అయితే కామెంట్ చేశాడు. ఆ కామెంట్కి నేను రిప్లై అయితే ఆ వీడియోలో ఇచ్చాను. ఈ వీడియోలో కాదమ్మా, ఒక వీడియోలో నీ కామెంట్ ఈ కామెంట్కి అయితే రిప్లై చెయ్యి. చాలా అంటే చాలా బాగా చెప్తున్నావు నువ్వు నీ ప్రాబ్లమ్స్ అన్నీ, పెళ్ళైన వాళ్ళు ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అన్నది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చెయ్యమ్మా అని అయితే చెప్పాడు. అన్న కోసమే అయితే వీడియో చేస్తున్నాను, ఆ అన్న కోసమే కాదు, పెళ్ళి అయినా కొత్త వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోనైతే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు అయితే చూసేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఆ అన్న అడిగిన మొదటి క్వశ్చన్ ఏంటంటే, అసలు నీకు పెళ్ళి ఎందుకు చేశారమ్మా ఇంత తొందరగా, నీ ఏజ్ అయితే తక్కువగా ఉన్నట్లుంది, నీకు పెళ్ళి ఎందుకు చేశారు అని ఆ అన్న ఫస్ట్ క్వశ్చన్ అడిగాడు. ఎందుకు పెళ్లి చేస్తారు, ఇంట్లో ప్రాబ్లమ్స్ చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉండబట్టి పెళ్లి చేసేస్తారు. మా ఇంట్లో ఎవరికి ఉండన్న ప్రాబ్లమ్సే ఉండేవి. మా అమ్మ ఒక్కటే కష్టపడేది, మా అన్న నేను చదువుకోవాలి, తిండి తినాలి, బుక్స్ బట్టలు అని చాలా అంటే చాలా ఉండేవి. మీ నాన్న కష్టపడ్డాని అంటారేమో, మా నాన్న కష్టపడతాడు, కానీ మా నాన్న కష్టపడేవన్నీ బ్రాందీ షాప్లోకే వెళ్ళిపోయాయి చాలా వరకు. మాకంటూ తెచ్చేది ఏంటంటే కక్క ముక్క చేపల మట్టు తీసుకొస్తాడు. కానీ మా నాన్న ఏమన్నా చెడ్డోడు అనుకోకండి, మా నాన్న మాత్రం చాలా అంటే చాలా మంచోడు, కష్టం తెలిసినోడు, కష్టం విలువ తెలిసినోడు. మరి ఎందుకు తాగి పాడు చేసేవాడు అంటే, ఏ దేవుడు అలా రాస్తాడు, వీళ్ళు ఇట్టా ఇవ్వాలి వీళ్ళు ఇట్టా చెయ్యాలి అని, అంతే దేవుడు అలా రాస్తే అలా నడుచుకుంటా వెళ్ళిపోయింది. అన్ననే మెసేజ్ చేశాడు, అమ్మ మీది లవ్ మ్యారేజా లేకపోతే పెద్దలు కుదిర్చి మీ పెళ్లి చేశారా అని మెసేజ్ చేశాడు. నా పెళ్ళి వచ్చేపాటికైతే పెద్దలు కుదిర్చే పెళ్లి చేశారు. నిజంగా చెప్పాలంటే అసలు నాకు వాళ్ళు వచ్చి అంటే మా ఆయన వాళ్ళు వచ్చి చూసుకునేదాకా కూడా వాళ్ళు వస్తున్నారు అన్న సంగతి నాకు తెలియనే తెలియదు. నేను అప్పుడు ఐటీఐ చదువుతున్నాను, కాలేజ్ కూడా మా ఇంటి పక్కనే ఉండేది. మా ఇంటి పక్క నుంచి ఇటు వచ్చేపాటికి మా అమ్మ ఇల్లంతా శుభ్రం చేస్తుంది. ఏం మా ఇల్లు శుభ్రం చేస్తున్నామంటే నిన్ను చూసుకుంటా వాళ్ళు వస్తున్నారు అని అంది. షాక్. నేను అప్పుడు అనుకున్నాను, మనకి వాళ్ళు నచ్చాలి, వాళ్ళకి మనం నచ్చాలి అనుకున్నాము. ఇంకా చెప్తున్నాను, అసలు ఈ పెళ్లి సంబంధం కుదిరిద్దనే అని నేను అనుకోలేదు ఫ్రెండ్స్. కానీ ఎలాగోలా అయితే ఈ పెళ్లి సంబంధం అయితే కుదిరిపోయింది. కుదిరిన 3 రోజులకే అయితే ఎంగేజ్మెంట్ కూడా పెట్టుకున్నాము. వెంటనే అయితే మా ఆయన కూడా లీవ్ అయిపోయింది, వెళ్ళిపోయాడు. లీవ్ అయిపోయిన తర్వాత అసలు మా ఆయన అంటే నిజంగా చెప్పాలంటే నాకు అసలు ఇష్టమే లేదు. ఎందుకంటే పరాయి వాళ్ళు మనకెవరో తెలీదు, అలాంటప్పుడు అసలు మనం ఎలా ఇష్టపడతాం ఆ మనిషిని, మీరే చెప్పండి. ఆ తర్వాత ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఫోన్ మాట్లాడుకునే వాళ్ళం ఇద్దరం కూడా. ఇష్టం లేకుండా ఫోన్ ఎలా మాట్లాడతామంటే, ఎంగేజ్మెంట్ అయిపోయింది, పెళ్ళి కూడా ఆయనతోనే కదా నేను చేసుకునేది, మరి ఇష్టం ఉన్నా లేకపోయినా మాట్లాడాల్సిందే కాబట్టి మాట్లాడుతూ ఉండేవాళ్ళం. ఆ మాటల్లోనే అయితే ఆయన చాలా మంచోడని అయితే నాకు అనిపించింది. ఏంటంటే ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం తెలుసు, ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలుసు, అన్నీ చాలా అంటే చాలా బాగా మాట్లాడేవాడు. అలా అయితే ఒక 6 నెలల తర్వాత అయితే మా పెళ్ళి అయితే జరిగిపోయింది. ఎంగేజ్మెంట్ అయినా 6 నెలలకో 7 నెలలకో అయితే మా పెళ్ళి అయితే జరిగింది ఫ్రెండ్స్. పెళ్ళి అయిన తర్వాత చూడండి, నాకు చుక్కలంటే చుక్కలు కనిపించినాయి తెలుసా. ఎందుకంటారా, మా అత్త లేదు. ఇంట్లో వచ్చేపాటికి ముగ్గురు మగాళ్ళే, మా బావ, మా ఆయన, మా మామ. ముగ్గురు మగాళ్ళ మధ్య ఒక్క ఆడపిల్లని, అది కూడా నాది చాలా అంటే చాలా చిన్న వయసు. అయ్యో ఏం తప్పు చేస్తానో, ఎలా నడుచుకుంటానో ఏది తెలియదు. ఎవ్వరూ నాకు తోడు కూడా రాలేదు నా పుట్టింటి తరపు నుంచి కూడా. ఎవరు వస్తారులే ఫ్రెండ్స్, ఎవరి కాళ్ళ కాపరాలే కదా. ఆ పెళ్ళైన తర్వాత కూడా 10 రోజులు అంటే 10 రోజులే మా ఆయన ఉంది. మా ఆయన అటు వెళ్ళంగానే ఇటైతే మా అన్నయ్య అయితే నన్ను తీసుకొచ్చేసాడు. ఎందుకు తీసుకొచ్చాడంటే మా అమ్మకి ముందే చెప్పారు వాళ్ళు, పెళ్ళైన సంవత్సరం వరకు అయితే మా అమ్మాయిని నీ దగ్గరే పెట్టుకోవాలి, ఆ తర్వాత అయితే నేను వర్క్ చేసే చాటుకైతే నేను తీసుకెళ్ళిపోతానని. సంవత్సరం వరకు అయితే నేనైతే మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాను. అప్పటి వరకు అయితే ఏం బాధ అనిపించలేదు. మళ్ళీ ఒక 15 డేస్ తర్వాత అయితే లీవ్ వచ్చాడు. లీవ్ వచ్చిన తర్వాత అయితే చుక్కలే చుక్కలు, అమ్మో ఈ 15 రోజులు నేను ఎలా ఉండాలి వాళ్ళ ఇంట్లో అని చాలా భయపడ్డాను. ముందు ఏంటంటే పెళ్ళైన ఆడవాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు సిగ్గుపడతా ఉంటాం. ఆ సిగ్గుపడతాం అయితే తగ్గించుకుంటే చాలా బాగుండిద్దండి. లైఫ్ అక్కడే అయిపోయింది సిగ్గుపడతంలోనే. దేనికైనా కానీ బయటికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, వంటగదిలోకి వెళ్ళాలన్నా మా ఆయన్ని నేను బతిమిలాడుకునేదాన్ని, రా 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 అని. అత్తలున్న వాళ్ళకైతే ఏ ప్రాబ్లం ఉండదు, నాకు అత్త లేరు, ఎవరూ లేరు కాబట్టి ఆ మగవాళ్ళ మధ్యలో నడవాలంటే ఏదో ఒకలాగా అనిపించేది నాకు. అసలు చదువుకునేటప్పుడు మగ లేదు, ఏమీ లేదు, ఎంత రౌడీలాగా తిరిగేదాన్నో. పెళ్ళయిన తర్వాత సిగ్గు అనే ముసుగులో ఏం చేయాలో తెలియక, ఎవరు వెనకమాల చెప్పేవాళ్ళు లేక ఎంతమందితో ఎన్ని మాటలు పడ్డానో తెలుసా ఫ్రెండ్స్. కొంచెం మంది ఇంట్లో నుంచి బయటికి రాదనేవాళ్ళు, కొంచెం మంది రకరకాలుగా చాలా అంటే చాలా చెడ్డ మాటలు కూడా మాట్లాడేసేవాళ్ళు. మనం పెళ్ళైన కొత్తలో ఎలా నడుచుకుంటామో అదే గుర్తుపెట్టుకుంటారు. కానీ ఆ తర్వాత మనం మారాము, మార్పు వచ్చింది మనలో, మనం అందరిలో కలుస్తున్నాము, అందరితో మాట్లాడుతున్నాం, అది ఎవ్వరికీ గుర్తుండదు. అందుకే చెప్తున్నా, పెళ్ళైన కొత్తలో అందరితో కలవండి అనే చెప్తున్నాను నేను పెళ్ళైన ఆడవాళ్ళకి. అసలు ఏ వస్తువు ఎక్కడ ఉండేదో కూడా తెలిసేది కాదు నాకు. అయ్యో ఏం వండితే ఏం తిడతారో కూడా తెలిసేది కాదు. పెళ్ళైన కాడ నుంచి కూడా నేను మా ఇంటికి తీసుకెళ్ళిపో, మా ఇంటికాడ తీసుకెళ్ళిపో, మా ఎప్పుడు ఇదే చెప్తానే ఉండేదాన్ని మా ఆయనకి. ఒక్కరోజు అంటే కూడా వాళ్ళ ఇంటికాడ ఉండాలనిపించేది కాదు.
ఇప్పుడు మా ఇంటికే వచ్చేసేయాలనిపించేది. అలా అనిపించడం కూడా చాలా అంటే చాలా తప్పు. ఎందుకంటే మనం పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఉండాల్సిన చోటు అదే కాబట్టి మనం అక్కడే ఉండాలి, ఎన్ని బాధలైనా ఎన్ని కష్టాలైనా రాని. సహజంగా కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళకి ఎలా ఉండిద్దంటే అటు తిరగాలి, ఇటు తిరగాలి, ఇది ఎక్కాలి, అది ఎక్కాలి, ఆ సినిమాకి వెళ్ళాలి, ఈ సినిమాకి వెళ్ళాలి అని చాలా అంటే చాలా ఉండిద్ది. అలా ఉండడం తప్పు అయితే కాదు, కానీ అలా మనం వెళ్ళేటప్పుడు అత్త మామని లెక్క చేయకుండా మీతో మాకేం సంబంధం, మా ఇష్టం వచ్చినట్టు మేము తిరుగుతాం అన్న కేర్లెస్గా మాత్రం అసలు ఉండకూడదు ఫ్రెండ్స్. ఎక్కడికైనా మనం వెళ్తున్నామంటే ఒక్క మాట వాళ్ళకి చెప్పామంటే వాళ్ళకి చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా ఉండిద్ది. అక్కడే అత్తలకి కోడలకి విరోధం అన్నది అక్కడే పెరిగిద్ది. నా కొడుకుని లాగేసుకుంది, వచ్చి 2 రోజులు అవ్వట్లేదు, నా కొడుకు దాని మాయలో పడిపోయాడు, ఇలాంటి డైలాగులు కూడా అక్కడి నుంచే వస్తాయి. సినిమాలకి షికార్లు తిరగడం తప్పని వాళ్ళు చెప్పరు, కానీ ఒక్క మాట చెప్పెళ్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మా పిల్లలు మా మాట ఎలా విన్నారో మా కోడలు కూడా మాకు నచ్చినట్లే ఉందని కూడా వాళ్ళు ఫీల్ అవుతారు. నేను చెప్పింది అబద్ధం అంటారా ఫ్రెండ్స్, నిజమంటారా? ఒక కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేస్తే ఇలాంటి కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుంటాను. నేనైతే ఏది చెప్పేదాన్ని కాదు, ఏదైనా చెప్పడానికైనా కానీ నాకు ఆడదిక్కు అన్నది అక్కడ లేదు. మగాళ్ళతో నేను మాట్లాడేదాన్ని కాదు, మా ఆయనతో తప్పితే ఎవరితో కూడా నేను మాట్లాడేదాన్ని కాదు. నాకు లాగా అయితే ముచ్చు మొహం వేసుకుని అయితే అస్సలు ఉండకండి ఫ్రెండ్స్, ఓకేనా? అందరితో కలవటం, అందరితో మాట్లాడటం నేర్చుకోండి. ఏంటంటే నేను ఎందుకు కలిసేదాన్ని కాదంటే వాళ్ళు ఎప్పుడు నాతో మాట్లాడేవాళ్ళు కాదు, అందుకే నేనైతే అసలు వాళ్ళతో కలిసేదాన్ని కాదు. సింగిల్గా ఉండాలి అనిపించేది, సింగిల్గానే ఉండేదాన్ని. అదే ఇప్పుడు దాకా అలవాటు అయిపోయింది. మా ఇంటికి వెళ్తే మాత్రం జనాల్లో కలుస్తా, జనాల్లోనే ఉంటా. నా మాటలు మీకు అర్థమయ్యే ఉంటాయని నేను అనుకుంటున్నాను. మా పిల్లల్ని అయితే రెడీ చేస్తూ అయితే ఈ వీడియో మొత్తం అయితే కంప్లీట్ చేశాను. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముందుగా అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కమెంట్ చేస్తూ ఉంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉండిద్ది తెలుసా. ఇంకో నెక్స్ట్ వీడియోతో అయితే మీకు ముందుకు వచ్చేస్తాను. Bye bye friends.